సర్వేశ్వరునికి వందనములు. ప్రియమైన సహోదరి సహోదరులారా, విశ్వాసుల ప్రార్థన. ఓ ప్రేమగల ప్రభువా, నీ కృప లేకుండా మా ప్రయత్నాలు ఫలించవు. నీ రక్షణ లేకుండా మేము జీవించలేము.
ప్రేమగల ప్రభువా, నీ ప్రజలకు నిద్రించు వేళలో కూడా సంపదలు సమకూర్చువాడవు.
May I request Srimati Pokala Jamuna garu to come forward.
Teachers, non teaching staff, విద్యార్థి విద్యార్థులు.
నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళకి చప్పట్లు కొట్టండి 10th class వాళ్ళందరికీ. ఇప్పుడు వాళ్ళు కాలేజీకి పోవాలి నెక్స్ట్ ఇయర్. కనుక సిబిఎస్ఈ చదివితే, సిబిఎస్ఈ కరికులం ఆ సిలబస్ చదివితే, ఇక్కడ జనగాంలో, వరంగల్ వరకు తెలంగాణలో ఉంటే ఇది సరిపోతుంది. కానీ ఢిల్లీ, కాశ్మీర్, బాంబే, కలకత్తా, చెన్నై, ట్రివాండ్రం, దేశమంతటికి పోవాలి. దేశమంతటా చదువుకునేది దీన్ని సిబిఎస్ఈ. ఇప్పుడు అందరూ దానికే పోతున్నారు. ఎస్ఎస్సి బోర్డు వాళ్ళు కూడా మన దేశం అంతా కూడా మీకు దేవుడు చాలా తెలివి మీ తలల్లో పెట్టారు. దాన్ని ఎస్ఎస్సి మంచిగానే చేస్తుంది, కానీ ఈ కాలానికి సరిపోదు. సిబిఎస్సి మీ తెలివంతా బయటికి తీసుకొస్తుంది. మీ చదువులో, పరీక్షల్లో, ఆటల్లో, పాటల్లో కొత్త కొత్త రకంగా చదువుకోవటం, కొత్త రకంగా టీచర్లు మీకు చదువు చెబుతారు. ఇప్పుడు స్కూల్కి రావాలంటే బోరింగ్, ఓ స్కూలు. కానీ సిబిఎస్సి చదువుకుంటే ఎప్పుడు నేను బడికి పోతానా, బడికి పోతాను, ఆ సెలవులు తొందరగా అయిపోతే బాగుండు అని అనిపిస్తుంది. స్కూల్ లైఫ్ ఈ సెలబ్రేషన్, పండగ. స్కూల్కి రావటం అంటే పండగలాగా అనిపించాలి. సిబిఎస్ఈ దాన్ని మీకు ఇస్తుంది.